Sri chakram అంటే శ్రీ లలితా సహస్రనామాల గురించి తెలియని వారుండరు. శ్రీ లలితను పూజించటానికి జగద్గురువులు శ్రీ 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 ఆది శంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని నిర్మించి ఇచ్చారు. శ్రీచక్రం అంటే ఏమిటి? శ్రీచక్రం జగన్మాతకు నివాస స్థానమై ఉన్నది. ఇందులో తొమ్మిది చక్రాలుంటాయి. ఒకటి బిందువు, రెండు త్రికోణం, మూడు అష్టకోణం, నాలుగు అంతర్దశ సారం, ఐదు బహిర్దశ సారం, ఆరు చతుర్దశారం, ఏడు అష్టదళ పద్మం, ఎనిమిది షోడశదళ పద్మం, తొమ్మిది త్రివలయం భూపురం, మూడు గీతలతో ఉండే చతురస్రం. వీటిలో ప్రతి చక్రానికి ప్రత్యేకమైన రంగు, అధిష్టాన దేవత, బీజాక్షర మంత్రము ఉంటాయి. ప్రామాణికమైన వెడల్పు, ఎత్తు కూడా ఉన్న శ్రీచక్రాన్ని మేరువు అంటారు. దీనిని రాగి, వెండి, బంగారు మొదలైన వాటితో తయారు చేస్తారు. బ్రహ్మ, విష్ణు, రుద్రాది సకల దేవతలు శ్రీచక్రములో ఉంటారు. అందువల్ల ఇది చాలా ప్రభావం కలదిగా భావించబడుతున్నది. ఆకాశములోని చంద్రమండలం కూడా శ్రీచక్రమే అని కొందరు వర్ణించారు. శ్రీచక్రాన్ని కంప్యూటర్లో చూస్తే ఇలా.